అందరికీ నమస్కారం. బియ్యం కడిగిన నీళ్లు మొక్కలకు అందిస్తే మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఎందుకంటే ఈ పోషకంలో నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ మెండుగా ఉంటాయి కాబట్టి మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. అయితే బియ్యం కడిగిన నీళ్ళల్లో ఒక 2 రూపాయలు పెట్టి కాఫీ పొడిని కలిపి అది మొక్కలకు అందిస్తే మొక్కలు మరింత ప్రయోజనకరంగా ఎదుగుతాయండి. ఎందుకంటే కాఫీ పొడిలో నత్రజని, కాల్షియం, మెగ్నీషియం మెండుగా ఉంటాయి కాబట్టి మొక్కల ఆరోగ్యానికి మేలు చేస్తాయి. మొక్కలు అంటే బలమైన కాండాన్ని వృద్ధి చెందడానికి, అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది కాఫీ పొడి. అయితే కాఫీ పొడిని మొక్కలకి తరచుగా ఇవ్వకూడదు. మీరు ఎప్పుడైనా కాఫీ పొడిని అందించాలంటే నెలలో ఒకసారి, 2 నెలలకు ఒకసారి మీరు అందించుకోవాలి. ఇలా ఏదైనా ద్రావణంలో కలిపి అందిస్తే మరింత మేలుగా ఉంటుంది, మొక్కలకు మేలు చేస్తుంది. ఒకవేళ మీరు తరచుగా కాఫీ పొడిని మీరు మొక్కలకి వేస్తే వానపాములు, కీటకాలు చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అందరికీ నమస్కారం.